ఓకేనా? ఓకే.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ పత్రికా సమావేశం ముఖ్య ఉద్దేశం, నిన్నటి రోజు Nandyal Janasena party point of contact, అలాగే జనసేన పార్టీలో ప్రోగ్రామ్ కమిటీ స్టేట్ సెక్రటరీగా ఉన్నటువంటి వై విశ్వనాథ్ నిన్న పార్టీని వీడి వైసీపీలో చేరడం జరిగింది. జనసేన పార్టీ ఒక సముద్రం లాంటిది. పార్టీలో నాయకులు కార్యకర్తల నుంచి నాయకుల స్థాయి వరకు గత 10 సంవత్సరాల్లో ఎదుగుతూ పార్టీ పదవులు ఆశించి ఈరోజు నాయకులుగా చాలామంది ఇక్కడ ఉన్నారు. పార్టీలో నాయకులు వస్తుంటారు, పోతుంటారు, పార్టీ శాశ్వతంగా ఉంటుంది. ఈరోజు జనసేన పార్టీ ఒక ఇన్ఛార్జ్ మాత్రమే పార్టీలోంచి పోయినారు తప్ప పార్టీ క్యాడర్ అంతా జనసేన పార్టీతోనే ఉంది. ఈరోజు జనసేన పార్టీలో ఏ కార్యకర్త అయినా ఏ నాయకుడైనా కార్యకర్త స్థాయి నుంచి నాయకుడి స్థాయి వరకు ఎదిగిన క్రమం మేము 10 సంవత్సరాల్లో. ఈరోజు ఏ కార్యకర్త కానీ ఏ నాయకుడు కానీ పవన్ కళ్యాణ్ గారిని, పవన్ కళ్యాణ్ గారి ఆశయాలను, పవన్ కళ్యాణ్ గారిని ముఖ్యమంత్రిగా చేయాలని ఒకే ఒక ఆశయంతో ఈరోజు జనసేన పార్టీలో కొనసాగుతున్నారు. అంతే తప్ప ఎవరైనా ఒక పార్టీ నుంచి వెళ్తే వాళ్ళ ఇంట వెళ్ళే పరిస్థితి జనసేన పార్టీ సంస్కృతిలో లేదు. ఎందుకంటే వచ్చిన వాళ్ళు ఒక్కరే వెళ్తారు తప్ప ఆయన అంటే 10 మంది జనసేన కార్యకర్తలు తీసుకెళ్లే పరిస్థితి ఇక్కడే కాదు, రాష్ట్రంలో ఎక్కడా లేదు. ఈ పార్టీ బలం పవన్ కళ్యాణ్ గారు. ఆయనను చూసే పార్టీలు ఉంటారు కాబట్టి జనసేన పార్టీలో నిన్న ఒకరో ఇద్దరు నాయకులు పోయిండొచ్చు తప్ప మా పార్టీ క్యాడర్ అంతా జనసేన పార్టీలోనే ఉంది. పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు రాష్ట్రంలో ఉమ్మడి అభ్యర్థుల విజయం కోసం ఎలా శ్రమిస్తున్నారో నిన్నటి నుంచి కూడా అదే క్రమం జరుగుతుంది. రేపటి నుంచి కూడా నంద్యాల పట్టణంలో జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఖచ్చితంగా ఉమ్మడి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో తెలుగుదేశం పార్టీ నాయకులు, ఎంపీ అభ్యర్థి కానీ ఎమ్మెల్యే అభ్యర్థికి విజయానికి తీవ్రంగా కృషి చేస్తారు. ఇంకా రెట్టించిన ఉత్సాహంతో కృషి చేసి నంద్యాల పార్లమెంట్లో కానీ నంద్యాల అసెంబ్లీ నియోజకవర్గంలో కానీ ఉమ్మడి అభ్యర్థుల కృషి కోసం జనసేన పార్టీ నాయకులు అందరం కూడా పనిచేస్తామని, కాబట్టి ఎవ్వరు కూడా ఏ నాయకులు వెళ్ళినంత మాత్రాన ఇక్కడేం పార్టీ ఖాళీ అవుతుందని చాలామంది అనుకుంటున్నారు. మీ వెంట లేని నాయకులు మాత్రమే, కార్యకర్తలు మాత్రం మొత్తం జనసేన పార్టీతో ఉన్నారు. జనసేన కార్యకర్తలందరికీ భరోసా ఇస్తున్నాం. మనం పవన్ కళ్యాణ్ గారి వెంటే నడుస్తాం, పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల కోసమే పనిచేస్తాం. ఆయన ఆశయం కోసం 2024 ఎన్నికల్లో ఉమ్మడి అభ్యర్థుల ఎన్నికల విజయం కోసం కృషి చేస్తామని తెలియజేస్తున్నాం. ఇప్పుడు యాక్చువల్గా మేము మా పార్టీకి సంబంధించిన ఒక నాయకుడు బయటకు వెళ్ళినప్పుడు మా పార్టీ మీద ఏం అలిగేషన్ చేశాడు, అలిగేషన్ చేస్తే తిప్పికొట్టే పరిస్థితి మా దగ్గర ఉంది. ఎందుకంటే ఆయనకు 10 సంవత్సరాలు పార్టీలో పనిచేస్తూ అతనికి తగిన గుర్తింపు ఇచ్చింది. పార్టీకి అతను పనిచేసిన దానికన్నా మంచి గుర్తింపు వచ్చిందని మేము అందరం కూడా అనుకుంటున్నాము. పార్టీ మీద ఎప్పుడు ఎక్కడ అలిగేషన్ చేయలేదు. ఈరోజు పార్టీ పరంగా పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు బేషరతుగా ఎక్కడ కూడా జనసేన పార్టీ నాయకులు 14 నియోజకవర్గాల్లో, కర్నూలు జిల్లాలో, ఉమ్మడి కర్నూలు జిల్లాలో ఎక్కడ కూడా ఒక రూపాయి ఆశించకుండా ఈరోజు తెలుగుదేశం పార్టీ విజయానికి కృషి చేస్తున్నప్పుడు నాయకులను సమన్వయం చేసుకుంటూ ముందుకెళ్లాల్సిన బాధ్యత ఉంది. సరే, వ్యక్తిగత కారణాలు, వ్యక్తిగత ఇబ్బందులు ఆయనకుంటే వెళ్ళిండొచ్చు. అట్లాంటిది మేము మళ్ళా ఒకసారి మేము కూడా సభాముఖంగా, పత్రికాముఖంగా తెలియజేస్తున్నాం నాయకులకు అందరికీ, తెలుగుదేశం పార్టీ నాయకులకు, మీ విజయానికి మేము బేషరతుగా పనిచేస్తున్నాం. మమ్మల్ని గౌరవించుకొని మా కార్యకర్తలకు అందరికీ తగిన ప్రాధాన్యత ఇచ్చే బాధ్యతను కూడా మీరు తీసుకోవాలా. ఇటువంటి పరిస్థితి పునరావృతం కాకుండా కేవలం ఈరోజు అలిగేషన్స్ మీ మీదే వస్తున్నాయి కాబట్టి దయచేసి మీ అందరికి కూడా మేము జనసేన పార్టీ తరపు నుంచి మేము ఒకటే అప్పీల్ చేస్తున్నాం, మమ్మల్ని గౌరవించుకోండి. ఖచ్చితంగా మేము బేషరతుగా మేము మీ పార్టీ కోసం విజయాన్ని కృషి చేయడానికి మేము వచ్చినాం పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు. కాబట్టి ఇటువంటి ఏమైనా చిన్న చిన్న ఇబ్బందులు ఉంటే కూడా మీరు ఖచ్చితంగా సరిచూసుకోవాలని జనసేన పార్టీ తరఫున మేము తెలియజేస్తున్నాం. పార్టీ ఎవరేం పనిచేసినా జనసేన పార్టీకే పనిచేస్తారు. ఒక పార్టీ అన్నాక గ్రూపులు ఉండడం సహజము. ఇక్కడే కాదు, తెలుగుదేశంలో 4 వర్గాలు, 5 వర్గాలు ఉన్నాయి, వైఎస్ఆర్సీపీ అన్ని పార్టీలో వర్గాలు ఉంటాయి. అంతిమంగా పార్టీ ఆదేశానుసారం అందరూ పనిచేయాల్సిందే. ఎన్ని వర్గాలు ఉన్నా అందరూ తెలుగుదేశం పార్టీకే కదా కృషి చేస్తున్నారు. వైఎస్ఆర్సీపీ పార్టీకి ఎవరు జనసేన పార్టీ పేరు చెప్పి పనిచేసే పరిస్థితుల్లో లేదు. ఇవన్నీ చిన్న చిన్నవే. ఎవరు అంటే వ్యక్తిగతంగా కొంచెం ఏదైనా ఇబ్బందులు ఉండి అటు ఇటు వెళ్తున్నారు కానీ అంతిమంగా అందరూ జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకే పనిచేస్తారు ఇక్కడ.
జరిగిన పరిమాణాలు అన్నింటి పరిశీలిస్తే జనసేన పార్టీ ఎక్కడ ప్రాధాన్యత ఇవ్వట్లేదు అనేది అందరికీ తెలిసిన విషయమే.
మీరు ఇప్పుడు
లేదు, అది తప్పు.
దాని మీద మీరు ఏమంటారు?
ఎందుకు ఇవ్వట్లేదు? నువ్వు మాట్లాడనా? నువ్వు సుధాకర్ ఉన్నాడు కాబట్టి అందరికీ తెలుసు.
రోజు తిరిగేది మీరే కాబట్టి మీరు చెప్పాలన్నా దాన్ని.
ఇక్కడ మాకు 100% గౌరవం ఇస్తున్నారు వాళ్ళు.
వాడేదో డబ్బులు కమ్ముడు.
ఇదంతా.
మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం. ఈరోజు ప్రధానంగా మీడియా సమావేశం ఏర్పరచడానికి కారణము, నిన్న జనసేన పార్టీ నుంచి వైఎస్ఆర్సీపీ పార్టీలోకి చేరిన విశ్వనాథ్ గురించి నేను చెప్తున్నాను. ఈరోజు మీడియా వాళ్ళు ఏ విధంగా రాశారంటే గిన, నంద్యాలకు జనసేన భారీ షాక్, భారీగా నష్టం అనేది రాశారు. మీరు కూడా ఒకటి గమనించాలి, నంద్యాల జనసేన పార్టీలో ఎవరు పనిచేస్తున్నారు, ఎవరికి బలం ఉంది. ఒకటి మీ అందరికీ తెలియజేస్తున్నాను, జనసేన పార్టీ నాయకులు పోవచ్చేమో కానీ జనసేన క్యాడరు, పవన్ కళ్యాణ్ అభిమానించే వ్యక్తులు, జనసేన పార్టీని అభిమానించే వ్యక్తులు గీత కూడా దాటరు. అదొకటి మీరు అందరూ గ్రహించాలి. కాబట్టి జనసేన పార్టీకి భారీ షాకు తగలేదు, టీడీపీకి భారీ షాకు తగలేదు. మా బలం అట్నుంది. రాబో రోజుల్లో మా ఉమ్మడి అభ్యర్థి అయిన ఫరూక్ సార్ని అఖండ మెజారిటీతో మేము గెలిపించుకుంటాము. ప్రతి ఒక్క జన సైనికుడు మా పవన్ కళ్యాణ్ గారు ఆదేశానుసారం మేము పనిచేస్తాం తప్ప ఎవరు చెప్తే ఏదో మేము చేసే వ్యక్తులు అయితే ఇక్కడ ఎవరు లేరు. కొందరు వాళ్ళ అభిప్రాయం భేదాలు ఉండొచ్చు, వాళ్ళ ఇష్టం, వాళ్ళ అభిప్రాయంగా వాళ్ళు పోయి ఉండొచ్చు, దానికి మేము ఏం అనదలుచుకోలేదు. కానీ వారు జనసేన పార్టీలో ఉండి అన్ని పార్టీ అంత గుర్తింపించి అంత చేసినా కూడా వాళ్ళు వెళ్ళడం అనేది వాళ్ళ వ్యక్తిగతానికి నేను వదిలేస్తున్నాను, అది వాళ్ళ ఇష్టం. కాబట్టి ఎక్కడికి వెళ్ళినా ఎవరు నాయకులు పోతారు తప్ప కార్యకర్తలు కావచ్చు, జనసేన క్యాడర్ కావచ్చు, నంద్యాల జనసేన పార్టీ చాలా చాలా బలంగా ఉంది. ఆ బలంగా టీడీపీకి పూర్తి మద్దతుగా మేము ఆయన గెలిపించుకోవడానికి మేము అందరం కలిసికట్టుగా పనిచేస్తామని తెలియజేస్తా ఉన్నాం. ప్రతిభ అడిగారు కాబట్టి ఒక మాట చెప్తాను. ఆయన చేసిన అలిగేషన్ ఇప్పుడు పోయేటప్పుడు అలిగేషన్ ఏదో ఒకటి చేసిపోవాలి, ఊరికి పోతే అది పోవడం అనేది కరెక్ట్ కాదు మా దృష్టిలో. సరే, మా పార్టీ మనం పార్టీ మీద అంతా పార్టీని అనలేక, పార్టీని అంటే మా జనసేనకి ఎట్టుంటారంటే షాక్, మా సోషల్ మీడియాలో తెలుస్తుంది, ఎందుకంటే ఇస్తారు కాబట్టి ఆ దాంతో ఆ విధంగా మాట్లాడిపోయి ఉండవచ్చు. ఇప్పుడు ఇడిచిపెట్టేప్పుడు ఊరికి ఎందుకు పోయినంటే ఏదో ఒకటి సమాధానం చెప్పాలి కదా, ఎక్స్ప్లెయిన్ చేయాలి కదా. ఆ ఎక్స్ప్లెయిన్ చేయడం దాంట్లో ఆ విధంగా ఎక్స్ప్లెయిన్ చేసినాడని మేము అనుకుంటున్నాము. కాబట్టి ఇక్కడ టీడీపీ వాళ్ళు కావచ్చు, జనసేన వాళ్ళు కావచ్చు, అందరం కలిసికట్టుగానే ఉన్నాము. అందరము సముచిత స్థానం గౌరవిస్తున్నారు. మేము కలిసికట్టుగా నంద్యాల జనసేన తరపు నుంచి ఫరూక్ సారికి, అలాగే ఎంపీ అభ్యర్థి అయిన బైరెడ్డి శబరి మేడం గారికి మా పూర్తి మద్దతుగా ఇస్తాము. వారందరి కోసం కష్టపడి వారి విజయానికి మేము కంపల్సరీ పవన్ కళ్యాణ్ ఇచ్చిన ఆదేశానుసారం మేము అందరం కలిసి పనిచేస్తామని చెప్పి మీకు తెలియజేస్తా ఉన్నాం.
ఎన్నికలనా నిలబడిపోయిస్తాం స్టేషను.